హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్తీగా టేస్టీగా గోధుమ పిండితో బాదుషా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉండే వాటితోనే ఈ బాదుషాని ప్రిపేర్ చేసుకోవచ్చు. పొరలు పొరలుగా గుల్లగా జ్యూసీగా అచ్చం స్వీట్ షాప్ లాంటి టేస్ట్ టెక్స్చర్తోనే ఇంట్లో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి బాదుషాని తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. చాలామంది మైదాతో చేస్తారు, మైదా కన్నా గోధుమ పిండితో టేస్ట్ చాలా బాగుంటాయి. దీంట్లోకి చిటికెడు సాల్టు, అలాగే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేనట్టయితే ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడానే వేసుకోండి. బాదుషా అనేది లోపటి నుంచి మంచి కన్సిస్టెన్సీగా రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే బాదుషా మంచి టేస్టీగా రావడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే డాల్డాని కానీ బటర్ని కానీ వేసుకోండి. బట్ నూనెని మాత్రం వాడకూడదండి, బాదుషాలు అనేవి పొంగవు. అలాగే దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కమ్మగా ఉన్న పెరుగును వేసుకోండి. ఇలా కమ్మగా ఉన్న పెరుగు వేసుకోవడం వల్ల బాదుషా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పెరుగు అనేది మనకు పుల్లగా కాకుండా కమ్మగా ఉండేలా చూసుకోండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేశాక పిండిలో బాగా కలిసేలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉండండి. ఇలా చక్కగా పిండిలో అన్నీ కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్నా కొద్దిగా సెమీ సాఫ్ట్గా రెడీ చేసుకోండి. మనము ఇందులో ముందుగానే నెయ్యి, పెరుగు, షుగరు అన్నీ వేసాం కాబట్టి వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా పట్టదండి. అలాగే పిండి రెడీ అయ్యాక మనం మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు బాగా నాననివ్వాలి. పిండి ముందుగానే లూజ్ అయిపోతే తర్వాత పర్ఫెక్ట్ షేప్ అనేవి బాదుషాలు రావు. సో పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా వచ్చేలా చూసుకోండి. ఇలా వస్తే సరిపోతుంది. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా ప్రెస్ చేస్తూ అదుముతూ కలపండి. ఇలా కలపడం వల్ల పిండి బాదుషా అనేది పొరలు పొరలుగా గుల్లగా చక్కగా వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న పిండిని మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ నాననివ్వండి, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టి బాగా నాననివ్వాలి. ఇది బాగా నానేలోపు బాదుషాకి కావాల్సిన షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. దానికోసం కడాయిని తీసుకొని ఏ కప్పుతో గోధుమ పిండిని తీసుకున్నారో సేమ్ కప్పు క్వాంటిటీతో రెండు కప్పుల షుగరు, అలాగే రెండు కప్పుల వాటర్ని తీసుకోండి. షుగర్ కరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కరిగించుకోవాలి. మీకు షుగర్ నచ్చినట్టయితే ఈ ప్లేస్లో మీరు సేమ్ క్వాంటిటీలో రెండు కప్పుల బెల్లానికి రెండు కప్పుల వాటర్ వేసుకొని కూడా మరిగించుకొని తయారు చేసుకోవచ్చు. చూడండి, షుగర్ అనేది చక్కగా కరిగిపోయింది కదా. ఇలా కరిగిపోయిన షుగర్లో ఫ్లేవర్ కోసం ఒక రెండు నుంచి మూడు ఇలాచీలను కచ్చా పచ్చాగా దంచి వేసుకుంటున్నాను. ఇలా వేసుకునే షుగర్ సిరప్ని ఒక మూడు నాలుగు నిమిషాలు బాగా మరగనివ్వాలండి. మనకు పాకం ఎలాంటిది రానవసరం లేదు, కానీ కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. గులాబ్ జామ్కి ఏ విధంగా మనం స్టిక్కీ స్టిక్కీగా జిగురుగా ఉండేలా చూసుకుంటామో అలా వస్తే సరిపోతుంది. అలా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ షుగర్ సిరప్ని చల్లారకుండా మూత కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టిన పిండిని నేను వన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. చక్కగా పొరలు పొరలుగా ఎంత చక్కగా నానిపోయిందో కదా. ఇలా నానిన పిండిని చిన్న చిన్న నిమ్మకాయ సైజున్న తీసుకొని మనం బాదుషాలు రెడీ చేసుకోవాలండి. బాదుషా తయారు చేసుకునేటప్పుడు చిన్న సైజులో రెడీ చేసుకోండి, ఎందుకంటే అవి మనం ఫ్రై చేస్తున్నప్పుడు డబుల్ సైజ్ అవుతాయి కాబట్టి చిన్న సైజులో తీసుకొని ఇలా గట్టిగా అదమకుండా నార్మల్గా అదిమి ఫింగర్తో ఇలా రొటేట్ చేయండి. ఇలా రొటేట్ చేయడం వల్ల లోపల పొరలు పొరలుగా చక్కగా వస్తుంది. ఇలా ఎన్ని బాదుషాలు కావాలంటే అన్నీ రెడీ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ అనేది మీడియం కన్నా తక్కువ వేడవ్వాలండి. ఇలా వేడవుతేనే మనకు బాదుషాలు అనేవి చక్కగా పర్ఫెక్ట్గా పొంగుతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ టిప్ అనేది అస్సలు మర్చిపోకూడదు. ఆయిల్ వేడి కాకముందే ముందుగా మనం రెడీ చేసుకున్న బాదుషాలని డీప్ ఫ్రైకి సరిపడా వేసుకోండి. ఇవి కొద్దిగా మనకు ఫ్రై అయ్యేలా ఉండేలా చూసుకోండి. ఆయిల్ అనేది ఎలా ఎలా వేడవుతుందో అలా చక్కగా బాదుషాలు అనేది ఆయిల్ మీద తేలుతున్నాయి చూడండి. ఇలా బాదుషాలు ఆయిల్ మీద తేలాక రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. అలా అయితేనే బాదుషా అనేది లోపల దాకా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని మంచి కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం ఇంకా ఆయిల్ నుంచి బాదుషాలను సెపరేట్ చేస్తే సరిపోతుంది. చక్కటి కలర్ వచ్చాయి కదండి. ఇలా కలర్ వచ్చిన బాదుషాలని మనం పక్కన తీసుకొని ముందుగా రెడీ చేసుకున్న సిరప్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి మొత్తం తీసిన సిరప్ని వేడి చల్లారక ముందే ఇలా మనం వేడి వేడిగా వేయడం వల్ల షుగర్ సిరప్ అనేది చక్కగా అబ్జర్వ్ చేస్తాయి. ఇలా మనం ఎన్ని బాదుషాలు వేస్తే అన్ని బాదుషాలని సిరప్లో వేసుకొని రెండు సైడ్లు టర్న్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు టర్న్ చేయడం వల్ల షుగర్ సిరప్ అనేది చక్కగా అబ్జర్వ్ చేస్తుంది. ఇలా రెండోసారి ఫ్రై చేసినవి కూడా వేసానండి. చూడండి, నేను మొదటిసారి వేసినవి చక్కగా అబ్జర్వ్ చేసింది కదా. ఇలా రెండో సైడ్ వేసినవి కూడా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు, మ్యాక్సిమం పదిహేను నిమిషాలైనా ఉంచి మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, నేను ఎగ్జాక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. పాకం పీ బాగా పీల్చి బాదుషా అనేది ఎంత చక్కగా వచ్చాయండి, జ్యూసీ జ్యూసీగా. ఇలా రెడీ అయితే సరిపోతుంది. ఎక్కువ టైం ఉంచినా కూడా అతి స్వీట్గా అయిపోతాయి. ఇలా రెడీ అయిన వాటిని కొద్దిగా గార్నిష్ చేసి సర్వ్ చేసుకుంటే ఎమ్మీ జ్యూసీ గుల్లగా బాదుషా అయితే రెడీ అండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చిందా? Please like, share, subscribe my channel.